Hello everyone, never before ever after. So ఇది ఇప్పుడు chandrababu naidu గారికి ట్యాగ్ చేసినారని చెప్పాలి. ఎందుకంటే nara chandrababu naidu గారిని ఇప్పటి వరకు ఆయన చేసిన రికార్డ్ని ఎవరు బ్రేక్ చేయలేకపోయారట. సో ఒకసారి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ csrao ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
ఏంటి సార్, nara chandrababu naidu గారి రికార్డ్ ఇప్పటి వరకు బ్రేక్ చేయలేదా?
ఇప్పుడు ఈ రికార్డు గురించి చెప్పుకోవాలంటే కనుక బహుశా సమీప భవిష్యత్తులో ఎవరూ దీన్ని బ్రేక్ చేసేటువంటి అవకాశం ఉండదు. ఇది గిన్నీస్ని మించినటువంటి రికార్డు అనుకోవాలి. ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి మహా అద్భుతమైనటువంటి అవకాశం ఒక chandrababu naidu గారికి కలిగింది. నిజంగా ఆ అవకాశం రావటమే ఒక పులకింత.
ఓకే,
వెంకటేశ్వర స్వామి దగ్గరికి కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకోవటమే మహద్భాగ్యంగా భావిస్తుంటారు అనేక మంది. అలాంటిది chandrababu naidu గారికి ఇప్పటి వరకు పదిహేను సార్లు పట్టు వస్త్రాల బ్రహ్మోత్సవాల సందర్భంగా అందించేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం లభించింది.
నిజమే. ఎస్
ఇప్పటి వరకు ఎవరికీ లభించలే అవకాశం. రాబోయేటువంటి రోజుల్లో కూడా బహుశా అన్నిసార్లు పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం ఎవరికీ లభించదేమో. ఇది నిజంగా మరి ఆధ్యాత్మికవేత్తలు ఏం చెప్తారో కానీ వెంకటేశ్వర స్వామికి chandrababu naidu గారికి మధ్య ఒక నిజంగా ఒక బంధం ఏదో ఉందేమో అనిపిస్తుంది.
ఎస్ సార్, గతంలో కూడా chandrababu naidu గారు అదే వేళ వెళ్తుండగా ప్రమాదం నుంచి బయటపడ్డాం.
అది ఆయన నమ్ముతుంటారు, అనేక సందర్భాల్లో చెప్పారు కదా, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటే బతికాను అని చెప్ప చెప్పారు కదా.
ఎస్
అలిపిరిలో రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు అలిపిరిలో క్లైమర్ మైన్స్ ప్లే పేల్చారు నక్సలైట్లు. దాదాపు కొన్ని వంద అడుగులు ఎత్తులో లేచి ఆయన ఉండేటువంటి కాన్వాయ్ లేచి పడింది. లేచి పడితే ఆ బాంబులు బ్లాస్ట్ నుంచి పొగల నుంచి ఈయన లేచి వచ్చారు ఏమాత్రం భయపడకుండా. అదంతా దైవలీలే కదా. మామూలుగా అయితే వంద అడుగుల ఎత్తులో కారు లేచిందని అంటే మనిషి బతికే అవకాశం ఉందా? క్లైమర్ మైన్స్ పేలిస్తే అసలు మందు పాత్ర పెట్టి మందు పాత్రలు పేల్చి క్లైమర్ మైన్స్ పేలిస్తే బహుశా అసలు టార్గెట్ మిస్ కాదు. అలాంటిది వెంకటేశ్వర స్వామి పాదాల చెంత అలిపిరి దగ్గర ఈ ప్రమాదం జరిగితే ఆయన బ్రహ్మాండంగా బతికి ఒక వీరోచితంగా ఆయన లేచి ఆ ప్రమాదం నుంచి ఆ లేచి మళ్ళా యథాతథంగా ఆయన ప్రజాసేవలో మనం చూస్తున్నాం. దాదాపు యాభై ఏళ్ళుగా నిరంతరాయంగా ఆయన సెలవు తీసుకోకుండా ఈరోజు chandrababu naidu గారికి సెలవు, ఈరోజు chandrababu naidu గారు బాగలేకుండా దూరంగా ఉన్నారు ప్రజలకి అనే రోజే లేదు కదా.
ఎస్ సార్, అవును.
నిరంతరం ప్రతిరోజు ఆయన ప్రజల కోసం అందుబాటులో ఉంటూ ప్రజా ప్రజాసేవలో ఉండిపోతున్నారు. మరి ఇది దైవలీల కాకపోతే ఏంటి?
ఎస్
chandrababu naidu గారు నారావారిపల్లిలో ఆయన ఇల్లు చూ ఉంటే ఆ ఇంటి నుంచి చూస్తే వెంకటేశ్వర స్వామి గారి నామాలు కనిపిస్తాయంట. కొండ మీద నామాలు ఉంటాయి, ఆ నామాలు కనిపిస్తాయంట కొండ మీద.
ఓకే.
బహుశా అలాంటి మహత్యం ఏమైనా ఉందేమో కానీ మనకు తెలీదు. తెలియని విషయాన్ని మనం అతిశయోక్తిగా చెప్పలేం. కానీ బట్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు లేకపోతే ఇవన్నీ సాధ్యమా? క్లైమర్ మైన్స్ నుంచి తప్పి తప్పుకోవడం, బతికి బయట బయటపడటం, పదిహేను సార్లు పట్టు వస్త్రాలు సమర్పించడం అంటే బ్రహ్మోత్సవాల్లో, అందుట్లో బ్రహ్మోత్సవాలు అని అంటే స్వామివారి శ్రీవారి బ్రహ్మోత్సవాలు అని అంటేనే అది మొత్తం భూలోకాలే కాదు, ఇప్పుడు అనేక లోకాలు ఉన్నాయని చెప్తారు కదా, ఏడేడు లోకాలు పద్నాలుగు లోకాలు అని చెప్తారు.
Yes
అన్ని లోకాలకి ఇది ఒక పండగ బ్రహ్మోత్సవాలు.
yes
అలాంటి బ్రహ్మోత్సవాల్లో వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సతీ సమేతంగా వెళ్ళి సమర్పిస్తే అవకాశం ఆయనకు లభిస్తుంది అని అంటే అంతకన్నా మహద్భాగ్యం ఏముంది?
yes
Venkateswara స్వామి సేవల్లో తరించడం అని అంటే అదొక చిన్న విషయం కాదు. ఒక తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ అయితేనే ఉప్పొంగిపోతుంటారు అందరూ. ఒకసారి అయితేనే, ఒకసారి చైర్మన్ అయితేనే ఎందుకన్నా నాకేం కావాలని ఫీల్ అయిపోతుంటారు.
okay
అలాంటిది chandrababu naidu గారికి ఇన్నిసార్లు పట్టు వస్త్రాలు బ్రహ్మోత్సవాల సందర్భంగా సమర్పించేటువంటి అవకాశం వచ్చింది అని అంటే అది దైవలీల కాకపోతే ఇంకోటి ఉంది. ఇప్పటి వరకు పదిహేను సార్లు సమర్పించారు.
yes sir గత ఇప్పటి వరకు పదిహేను సార్.
పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రి ఉన్నారు. ఆ వరుసగా తొమ్మిది సంవత్సరాలు ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు బ్రహ్మోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా. ఆ తర్వాత రెండు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సార్లు ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు. తొమ్మిది ఒక ఐదు పద్నాలుగు. ఇప్పుడు గెలిచిన తర్వాత రెండు వేల పద్నాలుగులో గత ఏడాది సమర్పించారు. ఇప్పుడు మళ్ళీ సమర్పించబోతున్నారు.
ఎస్
ఇంకొక మూడు సంవత్సరాలు అవకాశం ఉంది ఈ టర్మ్లోనే ఆయనకి. అంటే ఇంకొక మూడు సార్లు ఆయన పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అంటే టోటల్గా పద్దెనిమిది పంతొమ్మిది సార్లు ఆయన పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి అవకాశం కంటిన్యూ ఆయనకి రావడం అంటే ఇన్నిసార్లు, అది నిజంగానే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఎవరి గతంలో ఎవరికీ లేదు ఇది, మళ్ళీ సమీప భవిష్యత్తులో ఇలాంటి అవకాశం ఎవరికి రాకపోవచ్చు.
ఎస్ సార్, గతంలో ఎవరికి ఇట్లా అసలుకి జరగలేదంటారా?
లేదు, ఎవరికీ లేదు అన్నిసార్లు రావటం. అసలు సుదీర్ఘకాలం పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించినటువంటి చరిత్ర chandrababu naidu గారిది రికార్డు.
అవును.
అంత సుదీర్ఘంగా పరిపాలించినటువంటి వాళ్ళు ఎవరు లేరు కదా.
ఎస్
దాదాపు పది సంవత్సరాల పాటు ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అవును.
విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. అంటే ఇదొక పది, అదొక పది, ఇరవై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పరిపాలన కదా.
ఎస్
ఎవరికి ఉంది అంత? ఎవరికి లేదు. ఏ సీఎంకి అంత సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా చేసే అవకాశం లభించలే. అందుకే ఆయన అనేక సందర్భాల్లో చెప్తారు, ఏ పని చేసినా వెంకటేశ్వర స్వామిని తలుచుకునే చేస్తారట ఆయన.
ఓకే.
తన ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్తారు. ఇంట ఇంటి ఇలవేలుపు అంటు అంటారు. ప్రతి వాళ్ళకి ఇంటి ఇలవేలుపు అని అంటారు. ఇంటి ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి అని చెప్తుంటారు. కులదేవత అని అంటుంటారు. కులదేవత అని, ఇంటి ఇలవేలుపు అని ఇలా అంటుంటారు. వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఏదైనా చేస్తాను, అందుకే అప్రజాతంగా ఇన్ని సంవత్సరాల పాటు నేను ప్రజల్లో ఉండగలుగుతున్నాను, ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాను, సేవ చేయగలుగుతున్నాను అని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటారు. ఇదంతా వెంకటేశ్వర స్వామి యొక్క మహిమ, వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి శక్తి అని చెప్తుంటారు. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం ఎన్టీ రామారావు గారు హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఫస్ట్ అసలు అన్న అన్న సంతర్పణ అనేది ఫస్ట్ అక్కడే స్టార్ట్. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మొత్తం అభివృద్ధి చెందింది తెలుగుదేశం పార్టీ హయాంలో.
ఓకే.
ఎన్టీ రామారావు గారు అభివృద్ధికి పునాదులు వేశారు అక్కడ. అభివృద్ధి అంటే అదేమి వెంకటేశ్వర స్వామిని అభివృద్ధి వెంకటేశ్వర స్వామి దగ్గర అభివృద్ధి చేసేది ఏంది అనొచ్చు, కానీ అప్పటి వరకు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వేరు. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ ఒక ప్రశాంతమైనటువంటి వాతా వాతావరణాన్ని క్రియేట్ చేయటం, గార్డెన్స్ పెంచడం కానీ, పోయి అక్కడికి వెళ్ళినటువంటి భక్తులకి సౌకర్యాలు కల్పించడం కానీ అవన్నీ ఎన్టీ రామారావు గారు చేశారు. ఆ తర్వాత chandrababu naidu గారు హయాంలో దాన్ని మరింత డెవలప్ చేశారు. డెవలప్ చేసి అక్కడ వెంగమాంబ అన్నదాన సత్రం పెట్టారు.
ఓకే.
అన్నదాన సత్రం కొన్ని కోట్ల మంది ఆడ భోజనం చేస్తున్నారు ప్రతిరోజు. నిత్య కళ్యాణం లాగా, నిత్య కళ్యాణం కదా వెంకటేశ్వర స్వామిది.
ఎస్.
సో అక్కడ దర్శనం చేసుకున్న ప్రతి వాళ్ళు అక్కడ భోజనం చేస్తున్నారు. నీట్గా భోజనం ఉంటుంది, కొన్ని లక్షల మందికి భోజనాలు పెడుతున్నారు. తర్వాత వసతులు అక్కడ కల్పిస్తున్నారు. సో వెంకటేశ్వర స్వామి అని అంటే ఒక రకంగా చెప్పాలంటే chandrababu naidu గారి ఇంటి విలవేలిపోయి నిజంగా కూడా. అంత అదృష్టం ఎవరికి వస్తుంది? chandrababu naidu గారికి వచ్చినంత అదృష్టం ఎవరైనా తలుచుకున్నా కానీ జల్స్ ఫీల్ కావాల్సిందే, అంతే తప్ప ఆయనకు వచ్చినటువంటి అవకాశం వెంకటేశ్వర స్వామి బహుశా ఎవరికి ఎవరేమో అంత అవకాశం.
ఎస్. అవును సార్. ఎస్
అసలు ఇది సమీప భవిష్యత్తులో కనుక కనపట్ల ఇంతకుముందు ఎవరు లేరు, అన్నిసార్లు పట్టు వస్త్రాలు సమర్పించింది.
ఎస్ సార్, ఆ బ్లెస్సింగ్స్ వల్లే రాజకీయాలు ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతారంటారు సార్.
అదే చెప్తారు chandrababu naidu గారు, ఆ బ్లెస్సింగ్స్ వల్లే ఉన్నారు. అందుకే తిరుమల కొండ వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయాలన్నా, తిరుమల కొండను అపవిత్రం చేయాలన్నా, వెంకటేశ్వర స్వామి మీద అభండాలు వేయాలన్నా, ఆ స్వామి మీద ఏదన్నా రాజకీయం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని దేవుడు శిక్షిస్తారు అని చెప్పి ఆయనే చెప్తుంటారు అనేక సందర్భాల్లో. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామితో ఎవరైనా పెట్టుకుంటే శిక్షించడం ఖాయం, దీంట్లో ఎలాంటి సందేహం లేదు అని చెప్పి అనేక సార్లు ఆయన చెప్పారు. దానికి సంబంధించిన దృష్టాంతాలు కూడా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి విషయంలో ఏమేం చేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అని చెప్పి అందరికీ తెలుసు.
ఎస్.
సీన్ కట్ చేస్తే ఏమైంది, పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయారు. కుటుంబం ఎలా ఉందో మనం చూస్తున్నాం. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఏడు కొండలు రెండు కొండలు అన్నారు, ఏం జరిగిందో మనం చూసాం. బట్ అందు జరగటం అనేది దురదృష్టకరం. బట్ అది దేవుణ్ణి ఏడు కొండలు కాదు రెండు కొండలు అన్న తర్వాత జరిగిన పరిణామం కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు ఆ విధంగా అన్నారు కాబట్టి జరిగిందని ఒక అభిప్రాయం చాలామందిలో ఉంది. సో కాబట్టి వెంకటేశ్వర స్వామి విషయంలో తెలియక చేయొచ్చు కానీ తెలిసి కనుక తప్పు చేస్తే ఖచ్చితంగా ఇక నా వెంకటేశ్వర స్వామి మహిమ ఎలా ఉంటుందనేది వేరే చెప్పవసరంలే. సో ఇంత జరిగి ఇప్పుడు chandrababu naidu గారిని నిరాధారమైన ఆరోపణలతో జైల్లో పెట్టి యాభై మూడు రోజులు ఆయన ఆరోగ్యం ఎలా ఉంటుందో ఆయన ఆయన అభిమానులు అందరూ ఆందోళన చెందుతున్నటువంటి క్రమంలో కూడా ఆయన మళ్ళీ బయటకు వచ్చి ఆయన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారంటే వెంకటేశ్వర స్వామి మహిమ లేదంటారా?
Yes, నిజంగానే.
మామూలుగా సాధ్యం ఇది? సాధ్యం కాదు.
Yes sir.
Venkateswara స్వామి మహిమ లేనిది కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అంటారు. అన్ని మతాల వాళ్ళు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటారు.
Yes sir.
కానీ కొంతమంది ఆగమశాస్త్రానికి విరుద్ధంగా అక్కడికి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించటం అవి చేశారు. అవకాశం ఇచ్చారు దేవుడు. అది పవిత్రంగా కాపాడుకోనందువలనే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నారని చెప్పి చాలామంది హిందూ భక్తులు నమ్ముతుంటారు.
Okay.
Declaration ఇవ్వాల్సి వస్తుందని ఈ మధ్య కూడా ఆయన తిరుపతికి వెళ్ళాల. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వకుండానే వెళ్ళారు. అది ఆగమశాస్త్రం విరుద్ధం అని చెప్పారు, కానీ పట్టించుకోవాలి ఆయన.
Yes.
So కాబట్టి తెలిసి చేసినటువంటి తప్పుని వెంకటేశ్వర స్వామి క్షమించరు, కానీ తెలియక చేసిన తప్పు ఉంటే భగవంతుడు ఒకవేళ క్షమిస్తాడేమో. కానీ వెంకటేశ్వర స్వామిని అపవిత్రం, వెంకటేశ్వర స్వామి కొండ ఏడు కొండల్ని అపవిత్రం అపవిత్రం చేయాలని ఎవరైనా అనుకుంటే ఇంటెన్షనల్గా మాత్రం దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. అలాగే వెంకటేశ్వర స్వామిని నమ్మి వెంకటేశ్వర స్వామి మీద భారం వేసి ఆపద్మ ఆ ఆపద మొక్కులు వాడు అంటారు ఆయన్ని. ఆయన పైన భారం వేసి వెళ్ళిపోతూ ఉన్నటువంటి chandrababu naidu గారికి వచ్చినటువంటి అవకాశాలు మనం చూస్తున్నాం.
Yes.
ఎందుకన్నా ప్రత్యక్ష నిదర్శనం ఏంటి? వెంకటేశ్వర స్వామి ఉన్నాడా లేడా అని చెప్పి ప్రశ్నించే వాళ్ళకి వెంకటేశ్వర స్వామి లేకపోతే chandrababu naidu గారు ఎక్కడున్నారు?
Yes sir.
chandrababu naidu గారు ఎప్పుడో రెండు వేల నాలుగు ఎలక్షన్ల ముందే అలిపిరి బాంబ్ బ్లాస్ట్లోనే మనకు కనిపించేవాళ్ళు కాదు భౌతికంగా. కానీ ఆయన బతికి ఇవాళ ప్రజాసేవ చేస్తున్నారంటే వెంకటేశ్వర స్వామి మహిమే కదా.
Yes sir.
Venkateswara స్వామి ఆశీస్సులు ఆయనకు ఉన్నాయి కాబట్టి ఈ అదృష్టం వచ్చింది, ఇన్నిసార్లు పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది. ఇది గిన్నీస్ని మించిన రికార్డు. ఈ రికార్డు ఎవరు ఇవ్వలేరండి. ఇది వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి రికార్డు. ఇది ఇది ఎవ్వరు బద్దలు చేయలే, బద్దలు కొట్టలేరు.
Yes.
అసలు దీన్ని ఎవరు చేరుకునే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు.
Yes sir. Okay sir, thank you.